So welcome back to Karthik Bio Academy YouTube channel. అయితే ఈ అప్లైడ్ బయాలజీలో భాగంగా మనకి నెక్స్ట్ కంటిన్యూ అయితే చూద్దాం. భావ్య ప్రజననం, అవుట్ బ్రీడింగ్ అని చెప్తున్నాము. మరి అవుట్ బ్రీడింగు అంతకుముందు చెప్పింది ఇన్ బ్రీడింగ్ అవుతుంది, అంత ప్రజననం అవుతుంది. తర్వాత మనకి సెకండ్ వన్ ఏంటంటే భావ్య ప్రజననం, దీన్ని మనం అవుట్ బ్రీడింగ్ అని చెప్పొచ్చు. అంటే అవుట్ బ్రీడింగ్ అంటే సంబంధం లేని జంతువుల మధ్య జరిగే ప్రజననము. అంటే సంబంధం లేని జంతువుల మధ్య జరిగే బ్రీడింగ్ని మనం భావ్య బ్రీడింగ్ అంటే I mean out breeding అని చెప్పొచ్చు. మరి ఇది డిఫరెంట్ కైండ్ ఆఫ్ బ్రీడ్స్ మధ్య జరిగేటువంటి క్రాసింగ్, అంటే భిన్న ప్రజననాల మధ్య జరిగేటువంటి సంపర్కం. మరి ఈ అవుట్ బ్రీడింగ్ అనేది 3 టైప్స్గా ఉంటుంది. ఫస్ట్ వన్ ఏంటి? భావ్య సంపర్కం అంటే అవుట్ క్రాసింగ్ అని, పరప్రజననం అంటే క్రాస్ బ్రీడింగ్ అని, అంతర్జాతీయ సంకరణము ఇంటర్ స్పెసిఫిక్ హైబ్రిడేషన్ అని చెప్పొచ్చు. దీంట్లో ఒక్కొక్క దాని గురించి కాన్సెప్ట్ అయితే నేర్చుకుందాం. చూడండి ఒకసారి. ఫస్ట్ వన్ భావ్య సంపర్కం అంటే అవుట్ క్రాసింగ్ అని అర్థం. అవుట్ క్రాసింగ్ అంటే ఈ ప్రాసెస్లో ఒకే ప్రజననాల మధ్య సంపర్కం చెందించే విధానం, అంటే ఒకే బ్రీడ్స్ మధ్య జరిగేటువంటి సంపర్కం చెందే విధానాన్ని మనం భావ్య సంపర్కం అని చెప్పొచ్చు. ఒకే ప్రజననాల మధ్య సంపర్కం చెందించే విధానమే అవుట్ క్రాసింగ్ అని చెప్పొచ్చు. మరి ఈ సంపర్కం ద్వారా వచ్చేటువంటి సంతతి ఏదైతే ఉందో దాన్ని మనం ఏమంటాము? భావ్య సంపర్కులు అని చెప్పొచ్చు. అయితే ఎందుకు ఈ విధానం అంటే తక్కువ పెరుగుదల రేటు పశువుల్లో, తక్కువ సగటు పాల ఉత్పత్తి కలిగిన జంతువుల్లో ఇది ఉత్తమమైనటువంటి విధానం. అంటే భావ్య సంపర్కం ఎప్పుడు ఉపయోగపడుతుంది? తక్కువ పెరుగుదల రేటు ఉన్నప్పుడు, తక్కువ సగటు పాల ఉత్పత్తి జంతువులు ఇస్తున్నప్పుడు వాటి మధ్య అవుట్ క్రాసింగ్ చేస్తే ఎక్కువ పెరుగుదల రేటు ఉంటుంది, అదేవిధంగా ఎక్కువ సగటు పాల ఉత్పత్తి జరుగుతుంది. ఇక్కడ భావ్య సంపర్కం అంటే ఒకే ప్రజననాల మధ్య సంపర్కం చెందించే విధానము, ఒకే ప్రజననాల మధ్య సంపర్కం చెందించే విధానము. ఈ కాన్సెప్ట్ అర్థమైతే చాలు, మాకు సింగిల్ లైన్ సరిపోతుంది. రెండోది ఏంటంటే మనకి పరప్రజననము. లెటర్స్ మీకు అపియర్ కాకపోతే దయచేసి కామెంట్ చేయండి. ఓకే, పరప్రజననం అంటే ఇది చూడండి, ఇది కూడా పరప్రజననం అంటే చూడండి. మరి ఈ ప్రాసెస్లో ఏం చేస్తారంటే చాలా జాగ్రత్త వినాలి. ఒక మేలు జాతి మగజీవితో మరొక మేలు జాతి ఆడజీవిని సంపర్కం చేస్తారు. ఈ ప్రాసెస్లో క్రాస్ బ్రీడింగ్లో ఒక మగజీవి అంటే అది మేలు రకమైనటువంటి మేలు జాతి మగజీవి మరొక మేలు జాతి ఆడజీవిని సంపర్కం చేస్తారు. వీటి ద్వారా పుట్టినటువంటి సంతతిని మనం పరప్రజనితాలని చెప్పొచ్చు. అయితే ఎందుకు ఉపయోగపడుతుంది ఇది? రెండు వేరువేరు ప్రజననాల్లో ఉండేటువంటి ఐచ్ఛిక లక్షణాలు కలపడానికి దోహదపడుతుంది. ఇప్పుడు ఒక మేలు మగజాతి, ఈ జాతి మగజీవిలో కొన్ని మంచి లక్షణాలు ఉంటాయి. ఆడజీవిలో మేలు రకం ఆడజీవిలో కొన్ని మంచి లక్షణాలు ఉంటాయి. ఈ రెండు లక్షణాలు వీటికి పుట్టబోయేటువంటి బిడ్డకు వస్తాయి కాబట్టి రెండు వేరు వేరు ప్రజనలలో ఉన్నటువంటి ఐచ్ఛిక లక్షణాలు కలపడానికి దోహదపడుతుంది ఇది. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే చాలా ఇంపార్టెంట్ ఇది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పంజాబ్లో బికనీర్ యూస్ ఉంది, మెరినో ర్యామ్స్ ఉంది. ఈ రెండింటిని సంపర్కం చేసి హిస్సార్ డేల్ అనేటువంటి కొత్త షీప్ అనే కొత్త గొర్రెను అభివృద్ధి చేశారు. కొత్త షీప్ని మనం గొర్రెను అభివృద్ధి చేశారు. ఓకే, అయితే ఇక్కడ మనకి చూస్తే బికనీర్ యూస్ అనేది ఇది ఒక మగజీవి, మేలు జాతి మగజీవి. ఓకేనా, ఇది ఆడజాతి జీవి, అంటే ఒకే జాతికి చెందుతాయి అన్నమాట. అంటే ఒకే జాతికి చెందినటువంటి బికనీర్ యూస్ అనేది మేలు జాతి మగజీవి, ఇసారడెల్ అనేటువంటి ఇవి గొర్రెల జాతులు కాబట్టి మేలు రకపు ఆడజీవి ఇది. ఈ బికనర్ యూస్ ఇసారడెల్ రెండింటిని కలిపితే మనకు వచ్చింది, సారీ బికనీర్ యూస్ ని మరినో ర్యామ్స్ ని ఈ రెండింటిని సంపర్కం చేస్తే ఇసారడేల్ అనేటువంటి ఒక కొత్త ప్రజనన గొర్రెను అభివృద్ధి చేశారు. ఇది దీనికి దేనికి example? Cross breeding example. Cross breeding లో ఒక విధానంలో ఒక మేలు జాతి మగజీవితో మరొక మేలు జాతి ఆడజీవిని సంపర్కం చేస్తారో దీన్ని మనం క్రాస్ బ్రీడింగ్ అని చెప్పడం జరుగుతుంది. దీంట్లో ఎగ్జాంపుల్ ఇది చాలా ఇంపార్టెంట్. ఓకే, తర్వాత మనకి ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మూడోది అంతర్జాతి సంకరణము. దీన్ని మనం ఇంటర్ స్పెసిఫిక్ హైబ్రిడేషన్ అని చెప్తాము. ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్, బిట్ రావడానికి అవకాశం ఉంది. ఇక్కడ చూడండి, అంతర్జాతి సంకరణము, ఇంటర్ స్పెసిఫిక్ అంటే జాతుల మధ్య జరిగేదని అర్థం, హైబ్రిడైజేషన్ అంటే సంకరణము. ఇక్కడ చూడండి, ఈ పద్ధతిలో వేరు వేరు, చాలా జాగ్రత్త గమనించాలి, ఈ పద్ధతిలో వేరు వేరు దగ్గరి ప్రజాతులకు చెందిన మగ ఆడజీవుల మధ్య సంపర్కం జరుగుతుంది. అంటే వేరు వేరు దగ్గర ప్రజాతులు అంటే చూడండి, దగ్గర ప్రజాతులకు చెందినటువంటి మగ ఆడజీవుల మధ్య సంపర్కం జరుగుతుంది. అయితే వచ్చేటువంటి బేబీస్ ఉంటాయి కదా, సంతతి, ఆ సంతతికి లక్షణాలు పేరెంట్స్ లక్షణాల కంటే భిన్నంగా ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక మగగాడిద, దీన్ని మనం జాక్ యాస్ అని చెప్తాము, ఆడగుర్రం మేర్ అని చెప్తాము. చాలా ఇంపార్టెంట్ ఇది. ఒక మగగాడిదను ఒక ఆడగుర్రంతో సంపర్కం చేస్తే మనకి మ్యూల్ అనేటువంటి సంతతి వస్తుంది. ఇక్కడ చూడండి, కింద రాశాను మీకు అర్థం అవటానికి. ఇక్కడ చూడండి, మగగాడిదకిను ఆడగుర్రానికి మ్యూల్ అంటే మగగాడిద మనం ఇక్కడ ఏమంటాము? జాక్ యాస్ అని చెప్తాము. ఆడగుర్రాన్ని మనం మేర్ అని చెప్తాము. ఓకేనా? కాబట్టి ఇక్కడ చూడండి, ఒక మగగాడిదను ఒక ఆడగుర్రాన్ని సంపర్కం జరిపితే మనకి మ్యూల్ వస్తుంది.
మగ గుర్రాన్ని స్టాలియన్ని అదేవిధంగా ఆడగాడిద జెన్నెట్తో కలిపితే మనకి హెన్నీ అనేది పుడుతుంది. ఈ రెండిట్లో మనకి మ్యూల్ అనేది చాలా ఆర్థిక ప్రాముఖ్యత కలిగి ఉన్నటువంటి గుర్రాలు అనమాట. కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ రెండు రకాల్లో ఇది కానీ ఇది కానీ అడగవచ్చు. జాక్ ఏస్ క్రాస్ మేర్ మనకి మ్యూల్ వస్తుంది, స్టాలియన్ క్రాస్ జెన్నెట్ హిన్నీ వస్తుంది. జాక్ ఆస్ అంటే ఎవరు? మగగాడిద, మేర్ అంటే ఆడగుర్రం. ఈ రెండు క్రాస్ మనకి ఏమొస్తుంది? మ్యూల్ వస్తుంది. ఓకేనా? స్టాలియన్ అంటే మనకి మగ గుర్రము, జెన్నెట్ అంటే ఆడగాడిద. వీటిని మనం క్రాస్ చేస్తే హెన్నీ వస్తుంది. ఇవన్నీ కూడా అవుట్ బ్రీడింగ్ లో ఉన్నటువంటి టైప్స్ అన్నమాట. ఫస్ట్ వన్ ఏం చూసాము? అవుట్ క్రాసింగ్ అని చెప్పాను మీకు. అవుట్ క్రాసింగ్ అంటే ఏంటి? ఒకే ప్రజననాల మధ్య జరిగే సంపర్కము. నెక్స్ట్ ఏంటి? పరప్రజననము, క్రాస్ బ్రీడింగు. అంటే ఈ విధానంలో ఆ విధానంలో ఒక మేలు జాతి మగజీవితో మరొక మేలు జాతి ఆడజీవిని సంపర్కం చేస్తారు. దానికి ఎగ్జాంపుల్ వచ్చేసి మనకి బికనీర్ యూస్, అదేవిధంగా మరినో ర్యామ్స్ రెండింటిని క్రాస్ చేస్తే ఇస్సారడేల్ అనేటువంటి కొత్త గొర్రెని మనం అభివృద్ధి చేశాము. మూడోది ఏంటి? అంతర్జాతి సంకరణము, అంటే ఇంటర్స్పెసిఫిక్ హైబ్రిడైజేషన్. అంటే వేరు వేరు దగ్గరి ప్రజాతులకు చెందినటువంటి మగ ఆడజీవుల మధ్య సంపర్కం జరుపుతారు. ఆ కాన్సెప్ట్లు ఇంపార్టెంట్ మీరు, ఓకేనా? దీనికి ఎగ్జాంపుల్ ఏంటి? ఇది మగ గాడిద ఆడగుర్రానికి మ్యూలు, మగ గుర్రం ఆడగాడిదకి హిన్ని వస్తుంది. ఇది మనకి చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ఇక్కడ మనం లాస్ట్ వీడియోలో అంతఃప్రజననము, ఈ వీడియోలో మనం భావ్య ప్రజననం చూసాము. తర్వాత చాలా ఇంపార్టెంట్ అనేటువంటి మనకి ఇంకోటి మనకి నియంత్రిత ప్రజనన ప్రయోగాలని చెప్పేసి ఇది ఉంది. అంటే న్యాచురల్గా కాకుండా ఒక ప్రయోగశాలలో కానీ లేదా నియంత్రిత పరిస్థితుల్లో చేసేటువంటి బ్రీడింగ్, ఆ ఎక్స్పెరిమెంట్ ఏంటని చూస్తే దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే కృత్రిమ శుక్ర నివేశనము, ఆర్టిఫిషియల్ ఇన్సిమినేషన్, బహుళ అండోసర్గము, మల్టిపుల్ ఓవ్యులేషన్, పిండ బదిలీ సాంకేతికత అంటే ఎంబ్రియో ట్రాన్స్ఫర్ టెక్నాలజీ. ఇవి మూడు కూడా అంటే కృత్రిమ శుక్ర నివేశనం, ఆర్టిఫిషియల్ ఇన్సిమినేషన్, బహుళ అండోత్సర్గం అంటే మల్టిపుల్ ఓవ్యులేషన్, పిండ బదిలీ సాంకేతికత అంటే మనకి ఎంబ్రియో ట్రాన్స్ఫర్ టెక్నాలజీ. ఇవి మూడు కూడా దేనికి సంబంధించింది అంటే నియంత్రిత ప్రజనన ప్రయోగాలు. సో వీటి గురించి మనం మాట్లాడదాము. వీటి గురించి కూడా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్ ఇవ్వచ్చు. కాబట్టి ఒక్కొక్కటి చాలా జాగ్రత్తగా చెప్తాను, మీరు టైం వేస్ట్ చేయకుండా చూడండి. ఒకవేళ ఇబ్బంది అనిపిస్తే మీరు వీడియో స్కిప్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. ఓకేనండి. నెక్స్ట్ ఇక్కడ చూస్తే మనం ఒకసారి ఫస్ట్ వన్ ఏమన్నాము? కృత్రిమ శుక్ర నివేశనం అంటే ఆర్టిఫిషియల్ ఇన్సిమినేషన్. సో ఈ ఆర్టిఫిషియల్ ఇన్సిమినేషన్ అంటే ఇది ఒక సాంకేతిక ప్రక్రియ. ఓకే, మరి దీంట్లో ఏం చేస్తామంటే మేలు రకం ఎద్దుల నుంచి స్పెర్మ్ని కలెక్ట్ చేస్తాము. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏ అనేటువంటి ఒక ఎద్దుల నుంచి మనం స్పెర్మ్ని కలెక్ట్ చేస్తాము. కలెక్ట్ చేసి బి అనేటువంటి ఆవులో, అంటే ఆ ఆవు అనేది తాపం మీద ఉండాలి, ఆ ఆవులో మనకి ఫాలోపియన్ ట్యూబ్లో ప్రవేశపెట్టేస్తాం, అంటే ప్రత్యుత్పత్తి నాళంలో ప్రవేశపెట్టడం. కాబట్టి శుక్ర నివేశనం అంటే చూడండి, దీనిలో మేలు రకపు ఎద్దుల నుంచి తీసినటువంటి శుక్రాన్ని తాపంలో ఉన్నటువంటి మేలు రకపు ఆవు ప్రత్యుత్పత్తి నాళంలో ప్రవేశపెట్టేస్తాం. ఓకే ఓకే ఆ తర్వాత ఏం చేస్తామంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ శుక్రాన్ని అప్పటికప్పుడు ఉపయోగించవచ్చు, లేదా దాన్ని గణింపజేసి నిల్వ చేసి భవిష్యత్తులో కూడా వాడవచ్చు, ట్రాన్స్ఫర్ కూడా చేయవచ్చు. అంటే ఇక్కడ చూడండి, ఆర్టిఫిషియల్ ఇన్సిమినేషన్ అంటే మేలు రకపు ఎద్దుల నుంచి తీసినటువంటి శుక్రాన్ని ఆవుల్లో ప్రవేశపెట్టడం, ఇది కాన్సెప్ట్. మరి దీనివల్ల ప్రయోజనం తెలుసా? దీనివల్ల ప్రయోజనం ఏంటి అసలు? ఆర్టిఫిషియల్ ఇన్సిమినేషన్, ఆర్టిఫిషియల్గా ఎద్దుల నుంచి మనం బయటికి శుక్రాన్ని తీసి మళ్ళీ ఆవుల్లో ఎందుకు ప్రవేశపెట్టాలి, దేనివల్ల అంటే ఇక్కడ చూడండి, పాడి రైతు తనకు కావలసినటువంటి ఉత్తమంగా నిరూపించబడినటువంటి సైర్లను, సైర్ అంటే ఎద్దు, ఇక్కడ చూడండి, పాడి రైతు తనకి కావలసిన ఉత్తమంగా నిరూపించబడినటువంటి సైర్లను, ఎద్దులను ఉపయోగించి తన పశు సంపదను జన్యుపరంగా మెరుగుపరుచుకొని సుఖరోగాలు రాకుండా నియంత్రించుకోవడానికి ఉపయోగపడుతుంది. యాక్చువల్గా అయితే మనకి ఆ ఎద్దులు అదేవిధంగా ఆవులు కలిసినప్పుడు అది న్యాచురల్గా అవుతుంది. కానీ ఎద్దుల నుంచి శుక్రాన్ని బయటికి తీసి మళ్ళీ ఆవుల్లో ప్రవేశపెట్టినప్పుడు అప్పుడు పాడి రైతు తనకి ఏదైతే కావాలో మంచి పశు సంపదని జన్యుపరంగా ఉపయోగించుకోవడానికి, వాటికి ఎటువంటి వ్యాధులు రాకుండా ఉండటానికి ఈ ఆర్టిఫిషియల్ ఇన్సిమినేషన్ అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మరి ఏం చేస్తారంటే మనకి మరి ఈ శుక్రాన్ని తీసుకొచ్చినప్పుడు మనం నిల్వ చేసుకోవాలి కదా, మరి స్పెర్మ్ అనేది చాలా మైనస్ డిగ్రీలో ఉండాలి. మన స్పెర్మ్ అనేది కలెక్ట్ చేసి స్టోర్ చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని. కానీ ఇక్కడ చూడండి, ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి రాయబరేలీలో సాలోన్ వద్ద ఒక ప్రజనన కేంద్రం ఉంది. ఒక అర్థమైందా? యూపీ రాయబరేలీలోని సాలోన్ వద్ద ఒక బ్రీడింగ్ సెంటర్ ఉంది. దాంట్లో ఏం చేస్తారు, ఫారెన్ నుంచి తీసుకొచ్చినటువంటి స్పెర్మ్ అంటే ఎద్దుల యొక్క స్పెర్మ్ని అక్కడ -196 డిగ్రీ సెల్సియస్లో నిల్వ చేయటం జరుగుతుంది. సో ఇది ఈ పద్ధతి ఏంటంటే మనకి ఆర్టిఫిషియల్ ఇన్సిమినేషన్. ఓకే ఓకే okay తర్వాత మనకి ఇంకోటి, ఇవన్నీ కూడా ఏంటి, నియంత్రిత ప్రజనన ప్రయోగాల్లో ఒకటి చూసాము. ఈ రెండోది చూడండి ఒకసారి, బహుళ అండోసర్గం ఒకటి, పిండ బదిలీ సాంకేతికత, ఇది కూడా ఇంపార్టెంటే. ఒకసారి మీకు కాన్సెప్ట్ చెప్తాను చూడండి. అయితే దీన్ని మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో MOET అంటే అబ్రివేషన్ జరుగుతారు కాబట్టి multiple ovulation embryo transfer technology అని చెప్తాం. మరి ఈ టెక్నాలజీలో ఏం చేయాలి, మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఫస్ట్ సే ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక ఆవు అనుకోండి. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఈ ఆవులో మనకి ఫాలికల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ ఎక్కిస్తాము. ఫాలికల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ ఎందుకంటే ఈ ఓవిల్స్ అనేవి పరిపక్వత రావటానికి, ఓవిల్స్ అనేవి ఎక్కువ ఫామ్ అవటానికి ఫాలికల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ ఉపయోగపడుతుంది మనకి. కాబట్టి ఇక్కడ ఈ హార్మోన్ని ఆవులకి ఇవ్వటం జరుగుతుంది, ఎక్కించడం జరుగుతుంది. మరి ఆవుల్లో ఆ హార్మోన్ వెళ్ళి దేనికి ప్రేరేపిస్తుందంటే పుటిక పరిపక్వతను, అంటే కార్పస్ ల్యూటియం పగిలి ఓవులు రిలీజ్ అవ్వాలి కదా, అంటే పుటిక పరిపక్వతను అదేవిధంగా అది అండోసర్గాన్ని ప్రేరేపిస్తుంది. అంటే ఎక్కువ అండాలు ఉత్పత్తి అవ్వటానికి, ఆ అండాలు ఉత్పత్తి అయిన తర్వాత పుటిక పగలటానికి, పరిపక్వత రావటానికి ఈ ఫాలికల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అనేది ఉపయోగపడుతుంది. సే ఫర్ ఎగ్జాంపుల్ ఈ హార్మోన్ ఆవులకి ఎక్కించాము. ఆవుల్లో సుమారు మనకి ఒక 6 to 8 ovules అనేవి ఫామ్ అవుతాయి. ఈ ఓవిల్ని ఏం చేస్తామంటే ఈ విధంగా ఉన్నటువంటి బహుళ అండాలని, అంటే ఈ విధంగా బహుళ అండాలు విడుదల ఆవుని ఉత్తమ జాతి ఎద్దుతో సంపర్కం జరిపి కృత్రిమ శుక్రనివేశం ద్వారా అండాల్ని ఫలదీకరణ గావిస్తారు. సో ఇక్కడ ఏం చేస్తారంటే సూపర్ ఓవ్యులేషన్ మనకి నెంబర్ ఆఫ్ ఓవిల్స్ అనేవి ఆవు శరీరంలో ఫామ్ అవుతాయి ఆవులో. అప్పుడు ఆ ఓవిల్స్ అనేవి ఆవుల్లో రిలీజ్ అయిన తర్వాత ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో అప్పుడు ఎద్దులతో సంపర్కం జరిపి ఫలదీకరణ గావిస్తారు. ఓకే, అప్పుడు ఏం చేస్తారు, ఆవులు ఆల్రెడీ ఆవుల్లో ఇక్కడ ఫలదీకరణ జరుగుతుంది కాబట్టి ఈ ఫలదీకరణ తర్వాత మనకి జైగోట్ ఫామ్ అవుతుంది, జైగోట్ తర్వాత మనకి ఎంబ్రియో ఫామ్ అవుతుంది తెలుసు. కాబట్టి ఇక్కడ జైగోట్లో 8 నుంచి 32 కణాల దశలో ఉన్నటువంటి పిండాలని ఆవుల నుంచి బయటకు తీసి వేరే ఆవులో ప్రవేశపెడతారు. దీన్ని మనం సరోగేట్ మదర్ అని చెప్పుకోవచ్చు. అంటే సింపుల్ చెప్పాలంటే సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు చెప్తాను చూడండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక ఆవులో ఆవుకి మనం ఫాలికల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ ఎక్కిస్తాము. దీనివల్ల ఆవులో నెంబర్ ఆఫ్ ఓవిల్స్ అనేవి రిలీజ్ అవుతాయి. నెంబర్ ఆఫ్ ఓవిల్స్ అనేవి రిలీజ్ అవుతాయి. ఈ ఓవిల్స్ రిలీజ్ అయిన తర్వాత ఓవిల్స్ అనేవి కొంచెం డెవలప్మెంట్ అయిన తర్వాత ఓవిల్స్ అనేవి ఒక 8 to 32 కణాల స్టేజ్లో వచ్చినప్పుడు ఆవుల నుంచి ఈ ఓవిల్స్ను బయటకు తీస్తారు, వేరే ఆవులోకి ప్రవేశపెడతారు అనమాట. ఇదే మనకి బహుళ అండోత్సర్గము, అదేవిధంగా పిండ బదిలీ సాంకేతికత. ఓకే, ఇది మరి దీనివల్ల ప్రయోజనం ఏంటి, దీనివల్ల మనకి ప్రయోజనం ఏంటంటే మనకి ఎక్కువ టైంలో అంటే తక్కువ కాల వ్యవధిలోనే ఆ పశువుల మంద పరిమాణం పెంచి ఎక్కువ పాలిచ్చే ఆడ ప్రజలను అధిక నాణ్యత గల మాంసం కోసం ఇవన్నీ చాలా రకరకాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి దీని ఉపయోగాలు. MOET అంటే బహుళ అండోత్సర్గము, పిండ బదిలీ సాంకేతిక వల్ల మనకి కొన్ని ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఇది మీరు చదువుకోవచ్చు. ఇది అన్నీ కూడా నియంత్రిత ప్రజనన ప్రయోగాలు ఇవి. ఓకేనా? మనం ఈ వీడియోలో ఏం చూసామంటే భావ్య ప్రజననం చూసాము, అవుట్ క్రాసింగ్ అంటే భావ్య సంపర్కం చూసాము, పరప్రజననము క్రాస్ బ్రీడింగ్ చూసాము, అంతర్జాతి సంకలనం చూసాము. తర్వాత నియంత్రిత ప్రజనన ప్రయోగాల్లో ఆర్టిఫిషియల్ ఇన్సిమినేషన్ కృత్రిమ శుక్రాన్వేషణం చూసాము. అదేవిధంగా బహుళ అండోత్సర్గము లేదా పిండ బదిలీ సాంకేతికత అనేది చూడటం జరిగింది. ఓకే.